యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
కృపా సత్య సంపూర్ణుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మన ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు. మన జీవితాల్లో భయపడకుండా దేవుడి యందు ఆధారపడి మన జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో అని మనం గ్రహించి తెలుసుకొని ముందుకు కొనసాగితే మన జీవితాలని ఆశీర్వదించే దేవుడు అనే సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, నాకు దేవుడిచ్చిన అక్కగా ఉన్న ఐరిన్ అక్కని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణమైన దేవ, జీవం కలిగిన మా దేవ, మేము ప్రార్థించి చూడగా మాకు నడిపించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఐరిన్ అక్కని బట్టి, వైఫ్ ఆఫ్ లేట్ శాంసన్ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారికి ఇచ్చిన సంతానము ప్రభువా జేమ్స్ ప్రణయ్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరు హరినగర్, రామ్నగర్ వాస్తవ్యులు. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించమని, ఐరిన్ అక్క ఆరోగ్యం కొరకే మీకు స్తుతులు స్తోత్రాలు. తన విశ్వాస జీవితం ఒక ఆదర్శంగా అనేకులకు ఉంచినందుకు మీకు ఎంతో వందనాలు. వారి కుమారుడు జేమ్స్ ప్రణయ్ కొరకే ప్రభువా దేవునిలో ప్రభువా ఇంకా ఆధ్యాత్మికంగా ఎదిగి ఒక సాక్షిగా ఉండులాగున ఆ బిడ్డ వివాహం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఐరినక్క గారి తండ్రి గారు కృపయ్య అంకుల్ గారి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారికి కలిగిన నడుము నొప్పి నుంచి విడుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఎముకలకి జీవాన్ని ఇచ్చిన గొప్ప దేవుడివి తండ్రి, మీరు బిడ్డ జీవితంలో సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 9వ వచనం. ఆజ్ఞ భయపడకుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. సూక్తి, నీ స్థితిని నీకు అంచనా వేయడం ప్రయోజనము కాదు, ప్రభువే పరిశీలించమని ప్రార్థించు. Your own opinion of your state is not worth much. Ask the Lord to search you. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యాన్ని విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డని, ఈ కుటుంబాన్ని, అక్క ఐరినక్కని, వారి కుమారుణ్ణి, తండ్రి గారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితాలు ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయం 21 నుంచి 23 వరకు.
అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకునుటకు అహవానది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిని.
అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా? ఒక మాట పదే పదే రిపీట్ అవుతుంది. ఏం చెప్పండి? ఉపవాసం. ప్రతిసారి మీరు అండర్లైన్ చేసుకున్న ఉపవాసం. అక్కడ ఏం, అక్కడ అమ్మ చదువు, మళ్ళీ చదువు ఒకసారి.
అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకునుటకు అహవానది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిని.
అది మనము ఉపవాసము దేనికి? ఉపవాసము జయము పొందాలి అనగా మనం తగ్గించుకోవాలి, మనము పాపంలో మనం ఒప్పుకోవాలి. ఉపవాసం జయం పొందాలి అనగా ఆధ్యాత్మిక బలము కావాలి. మూడవదిగా ఉపవాసంలో జయం పొందాలి అనగా మనకేం చేయాలి అనగా ఆయన జ్ఞానము, ఆయన నడిపింపు మనకు కావాలి. ఇక్కడ ఎజ్రా అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడు? ప్రభువా, మేము యాత్ర ముందుకెళ్తున్నాం కాబట్టి మాకు నీ జ్ఞానమును నీ నడిపింపును కావాలి. అపోస్తల కార్యములు చూడండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము మొదటి 3 వచనాలు.
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగెరనబడిన సుమెయోను, కురేనీయుడైన లుకియా, చతుర్థాధిపతైన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలును బోధకులును ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మనేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
అది వారు ప్రభువుని సేవించుచు ఉపవాసము చేయుచుండగా
పరిశుద్ధాత్మనేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
అది చూసారా? గైడెన్స్, జ్ఞానము, నడిపింపు. ఉపవాసంలో మనకు వచ్చేది తగ్గించుకోవాలి. ఉపవాస జయము పొందాలి అనగా తగ్గించుకోవాలి. ఉపవాసం జయము పొందాలి అనగా మన పాపమును మనం ఒప్పుకోవాలి. ఉపవాస జయము పొందాలి అనగా ఆత్మీయ బలము మనకు కావాలి. ఉపవాస జయములో పొందాలి అనగా దేవుని నడిపింపు, దేవుని జ్ఞానము కూడా మనకు కావాలి. దేవుని నడిపింపు, దేవుని జ్ఞానము కూడా మన జీవితంలో, నీ నా జీవితంలో వీక్షిస్తున్న వారు జాగ్రత్త ఉండాలి. నీ నా జీవితంలో ఏదైనా డెసిషన్లో నిర్ణయం తీసుకోవాలి అనగా దేవుని మీద ఆధారపడాలి. నువ్వు ఏ మార్గంలో నువ్వు వెళ్ళాలి అనగా దేవుని మీద ఆధారపడాలి. ఉపవాస అక్కడ చదివిన మాట అపోస్తుల కార్యంలో ఉపవాసం ఉన్నారు. ఎజ్రా గ్రంథంలో కూడా వారు ఉపవాసం ఉన్నారు. ఉపవాసము చేయుట ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం ఏ రీతిగా, ఆధ్యాత్మిక జయము ఏ రీతిగా పొందగలం మనకు? ఉపవాసములో దేవుడు మనల్ని జ్ఞానాన్ని ఇస్తాడు, దేవుడు నడిపింపిస్తాడు. ఆయన ఏ రీతిగా మనం నడవాలో, ఏ మార్గంలో నడవాలో, ఎటువంటి జ్ఞానము మనకు కావాలో ఆయన మనల్ని జ్ఞానం ఇచ్చి మనల్ని నడిపించే దేవుడు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, నీ వాక్యము నా పాదములకు అది.
నీ వాక్యము నా పాదములకు దీపం. లిటరల్గా మీరు దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోండి. నీ వాక్యము నా పాదములకు దీపం అంటే మనం ఒక అడుగు పెడితే అక్కడ చీకటి ఉంటే వెలుగు వస్తుంది అనమాట. ఇప్పుడు దేవుని వాక్యం మీద ఆధారపడినప్పుడు నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది. ఈరోజు మనము నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక సత్యము, అనేక సార్లు మన జీవితంలో ఎందుకు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అనగా మనము the spiritual విక్టరీలో we are not able to gain victory. కాబట్టి అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఈ ఆధ్యాత్మిక సూత్రాలు, ఉపవాసంలో ఉన్న ఆధ్యాత్మిక సూత్రాలు మనకు తెలియకుండా ఆచారపూర్వకంగా లేకపోతే ఏదో ఉండాలి కాబట్టి ఉంటాం. కాబట్టి నెంబర్ 1, మొట్టమొదటి పాయింట్లో మనం ఏం నేర్చుకున్నాము చెప్పండి? ఏం నేర్చుకున్నాం? మొట్టమొదటిగా తగ్గించుకునుట, రెండవది ఒప్పుకునుట, మూడవది ఆత్మీయ బలము, ఆత్మీయ బలము, ఆత్మీయ బలము, దేవుని వాక్యం ద్వారా ఆత్మీయ బలం. నాలుగోది ఉపవాస ప్రార్థనలో మనకేం జరుగుతుంది? దేవుని నడిపింపు, దేవుని జ్ఞానము. రైట్, నెంబర్ 1 ఆత్మీయ జయము. నెంబర్ 2 రెండవదిగా ఉపవాస జయము. ఉపవాసంలో మనకి ఏం జయించగలము అనగా మానసికంగా మనము జయము పొందగలము. ఇమోషనల్ విక్టరీ, ఇమోషనల్ విక్టరీ, మానసికంగా మనం జయము పొందగలం. ఏ రీతిగా మానసికంగా మనం జయము పొందగలము అనగా కీర్తన 46వ కీర్తన మొదటి 3 వచనాలు.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునేయున్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు.
ఆపత్కాలం నాకు చాలా ఇష్టమైన వచనం ఇది. ఆపత్కాలములో ఎవరిని నమ్మాలి? జాన్ స్పర్జన్న, Bakth Singh గారిన? ఎవరు నమ్మాలి? అది మన ఆపత్కాలములో మనము ఏం జరుగుతుందని, ఉపవాసంలో మనకేం జరుగుతుంది అనగా మానసిక జయం పొందగలం. అనగా పీస్ ఆఫ్ మైండ్, మానసికంగా శాంతి, సమాధానము, పీస్ ఆఫ్ మైండ్ నీ జీవితంలో. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం.
ఎవని మనస్సు నీమీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతిగలవానిగా కాపాడుదు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచియున్నాడు.
అది ఎవరి ఏంటంటే ఎవరి మనస్సు ఎవరి మీద అనుకోవాలి? కష్ట నష్టాల మీద కాదు. మనం ఏం చేస్తాం? ఉపవాసం ఉంటాం, కానీ మన ఉపవాసము చేస్తూ చేస్తూ మన మనస్సు మన కష్టాల మీద, ఉపవాసం చేస్తూ చేస్తూ మన మనస్సు మనకున్న సమస్యల మీద ఆనుకుంటుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చెప్తున్న మాట, ఎవరి మనస్సు అయితే యెహోవా మీద ఆనుకొనునో వారికి శాంతి. అది ఉపవాసంలో శాంతి వస్తుంది. ఉపవాసంలో నీవు ఎదుర్కొంటున్న తుఫాన్లు, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు నిమ్మలపరిచి అటువంటి కామ్ అండ్ క్వైట్నెస్ దేవుడు ఇచ్చే దేవుడు. నీ మనసుకు, నీ హృదయానికి శాంతి సమాధానము ఇచ్చే దేవుడు, ఇచ్చే దేవుడు. చూడండి, అక్కడ మనం చూసినట్లయితే శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. మీకు కొరింథీయులు రాసిన రెండో పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు.
కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తిగలవారమగునట్లు ఆయన మాశ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు.
అది చూసారా, మన శ్రమల్లో మనల్ని ఆదరించుచున్నాడు, మన శ్రమల్లో శాంతి సమాధానం ఇచ్చుచున్నాడు, మన శ్రమల్లో మనల్ని లేవనెత్తుతున్నాడు. కాబట్టి ఉపవాసంలో మనకేం జరుగుతుంది? శాంతి సమాధానం దొరుకుతుంది ఉపవాసంలో. ఇంకోటి చూస్తాం, ఉపవాసంలో ఇంకేం జరుగుతుందో చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయనమీద వేయుడి.
అది మన ఉపవాసంలో ఏం తొలగిపోతుంది? చింత. వెరీ గుడ్ అమ్మా. ఉపవాసంలో మనకి శాంతి సమాధానం వస్తుంది. ఉపవాసంలో మన చింత యావత్తు, అది చింత యావత్తు ఆయన మీద వేయండి అంటే ట్రాన్స్ఫర్ అన్నమాట. ట్రాన్స్ఫర్ చేయాలి. మనం ఎంతసేపు మనమే పట్టుకొని తిరుగుతూ ఉంటాం, నా బాధ నాదే, నాకు వచ్చిన గొడవ నాదే. ప్రభువారు ఏం చెప్తున్నారు? నీ చింత ఒక చింత కాదు, అక్కడున్న నీ చింత యావత్తు. వాక్యం వింటున్నా, ఆన్లైన్లో వింటున్న సభ్యులు జాగ్రత్త వినండి. మీ చింత యావత్తు, ఎటువంటి చింత ఎదుర్కొంటున్నారు నాకు తెలియదు. ఈరోజు కుటుంబంలో కావచ్చు, ఇండివిజువల్గా కావచ్చు, హాస్టల్లో చదువుకుంటూ, విద్యలో, ఉద్యోగంలో, కుటుంబంలో ఎటువంటి చింత ఎదుర్కొంటున్నారు నాకు తెలియదు. కానీ ఉపవాసంలో ఈరోజు దేవుడు చెప్తున్న మాట, మీ చింత యావత్తు నాకు ఇవ్వండి. మీ కలవరమును తీసివేసే దేవుడు, మీ చింతను తీసివేసే దేవుడు. ఉపవాసంలో మీరు ప్రార్థన ఉన్నారు, మీ కలవరము తొలగిపోవును గాక. ఉపవాసంలో మీరు ప్రార్థన ఉన్నారు, మీ చింత మోసే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన మీద ఆధారపడాలి. మీరు ఉపవాసంలో మీకు శాంతి సమాధానం లేదేమో, కుటుంబంలో అలజడ, వివాహంలో గొడవలు, నిజ జీవితంలో గొడవలుండి ఎడమకం పొడమకం పెట్టుకొని ఉపవాసం ఉంటున్నారేమో. పరిశుద్ధాత్మ దేవుడు మాట ఏంటి అనగా, నువ్వు ఉపవాసం ఉన్నావు, నీకు శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. నువ్వు ఉపవాసం ఉన్నావు, నీ చింత యావత్తును తీసివేసే దేవుడు, నీ చింతను తీసివేసే దేవుడు. ఏ దేవుడు అనలేదు మీరు నా యొద్దకు రండి, మీ చింతను నేను తీసేస్తాను అని ఏ దేవుడు అన్నారు? యేసు ప్రభు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మనకు శాంతి సమాధానం వస్తుంది. నెంబర్ 2, మన చింత తొలగిపోతుంది. ఇంకోటి చూపించి నేను ముందుకెళ్దాం చూడండి. ఇంకోటి ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు.
దేనిని గూర్చియు చింతపడకుడిగాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తువలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
మీరు అక్కడ ఏమనుందమ్మా? స్టార్టింగ్ ఏమనుంది? మీరు దేని, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని గురించి?
దేని గురించి కూడా మీరు చింతపడకూడదు. ఈరోజు అది చాలు. మీకు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా ఉపవాస ప్రార్థనలు ఈరోజు మీకు చింత డెఫినెట్గా ఉంటుంది. ప్రతి మానవుడికి ఏదో ఒక చింత ఉంటుంది, ప్రతి మానవుడికి ఏదో ఒక అశాంతి, ప్రతి మానవుడికి ఏదో ఒక కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి మానవుడికి హృదయ ఆయాసము, హృదయ గాయము కలుగుతుంది. కానీ the good news, శుభవార్త ఏంటి అనగా యేసు ప్రభు చింతను తొలగించే దేవుడు, యేసు ప్రభు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, యేసు ప్రభు ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. ధైర్యముతో మనము ఉపవాసంలో ఈరోజు అనుకోవాలి, ఎస్ లార్డ్ ప్రభువా, నేను ఉపవాసంలో ఉన్నాను, నాకు ఆత్మీయ జయాన్ని దయచేయి ప్రభువా. ఉపవాసంలో నేను నన్ను తగ్గించుకుంటున్నాను, నా హృదయమును పరీక్షించుకుంటున్నాను ప్రభువా, నాకు ఆత్మీయ బలము నాకు దయచేయి ప్రభువా. దాంతో పాటుగా నాయన ఈరోజు ఉపవాసంలో నాకు శాంతి సమాధానం, మానసిక జయము నాకు కావాలి, ఎమోషనల్ విక్టరీ నాకు కావాలి ప్రభువా. ఉపవాసంలో జయమును నాకు దయచేయి ప్రభువా, నా కలవరము తీసివేసి, నా చింత తీసివేసే ప్రభువా అని అనాలి. దానితో పాటుగా ఇంకొకటి చెప్పి నేను ముందుకెళ్తాను. చూడండి, రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునేయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకునునట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
ఉపవాసంలో ఏం మారుతుంది? మనస్సు. Renewing of your mind. In fasting God will renew your mind. Fasting లో రెన్యూస్ అవర్ మైండ్స్. మన మనస్సు మారి దేని మీద కేంద్రికమవుతుంది? దేవుని వాక్యము పైన కేంద్రికమై, దేవుని వాగ్దానం మీద కేంద్రికం అవుతుంది. మన మనస్సు మారి లోకం మీద మన మనస్సు ఉండకుండా ఉన్న ప్రతి నెగిటివ్ థాట్స్, నేను దేనికి పనికిరాను, నేను దేనికి పని చేయలేను, నన్ను ఎవరు ప్రేమించరు, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరు, నాకు ఈ బాధ పోదు, నాకు ఈ చింత పోదని ఎంతసేపు మనం నెగిటివ్ నెగిటివ్ అపవాదు ఒక్కసారి ఆ చెవులో చెప్తే ఇంక అదే నమ్మేస్తున్నాం. కాబట్టి మన జీవితంలో ఇంకా ఎక్కడున్నా గొంగలరా అంటే అక్కడ ముందుకు సాగుతలేదు, అంతే. చూడండి, ముందుకు సాగుతలేదు. మీరు థ్రెడ్ మిల్ మీద ఎప్పుడైనా పరిగెట్టారు? ఎక్సర్సైజ్ చేసేటప్పుడు థ్రెడ్ మిల్ అని ఉంటుంది, జిమ్ చేసేటప్పుడు మీరు నిలబడి పరిగెడతా ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు మీరు, దాని మీదనే నిలబడి పరిగెడతా. అంటే ఎక్సర్సైజ్ చేసేటోళ్ళు మళ్ళీ తప్పు పట్టడం లేదు, ఉదాహరణకు వాడుతున్నాను అంతే. మీరు థ్రెడ్ మిల్ మీద పరిగెడతా ఉంటే అక్కడే ఉంటారు, ఆ థ్రెడ్ మిల్ ఎటు వెళ్ళదు, మీరు ఎక్కడికి వెళ్ళరు, దాని మీదనే పరిగెడతా ఉంటారు. ఒక్కోసారి మన జీవితాలు కూడా, మన మనసులు కూడా అంతే, నెగిటివ్ మైండ్ అక్కడే ఉంటుంది అనమాట. పరిగెడతా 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 ఉంటాం, మర్చిపోతాం. ఏం చెప్తున్నాడు? లోక మర్యాదలు కాకుండా మీ మనస్సు మారాలి. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు, మీ మనస్సు మారాలి నెగిటివ్ మైండ్ సెట్లో నుంచి. నేను ఇది చేయలేను, నేను ఇది చేయలేను, మీరు నమ్మాలి. నేను నమ్మిన దేవుడు నాకు ఆత్మీయ జయం ఇచ్చే దేవుడు. నేను నమ్మిన దేవుడు, మీరు చెప్పాలి, మీరు నమ్మిన దేవుడు నా పాపములు క్షమించే దేవుడు. నేను నమ్మిన దేవుడు నాకు ఆత్మీయ బలం ఇచ్చే దేవుడు. నేను నమ్మిన దేవుడు నాకు జ్ఞానమును, లేకపోతే నాకు నడిపింపును, నా ఏ మార్గం వెళ్ళాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో దానికి మనకి చెప్పే దేవుడు. నేను నమ్మిన దేవుడు మీరు చెప్పాలి, నాకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు.
నాకున్న కలవరమును తీసివేసే దేవుడు. నేను నమ్మే దేవుడు నా మనస్సును మార్చేదేవుడు. మొట్టమొదటిగా నెంబర్ 1, దేంట్లో నెంబర్ 1 మనకి ఏ జయం వస్తుంది? ఆధ్యాత్మిక జయం. ఆధ్యాత్మిక జయంలో అవి సబ్ పాయింట్స్ అన్నమాట. ఆధ్యాత్మిక జయంలో మనకి ఏం జరుగుతుంది, ఏం చేయాలి మనము? ఆధ్యాత్మిక జయం పొందాలి అనగా తగ్గించుకోవాలి, పాపములు ఒప్పుకోవాలి. ఇంకేం చేయాలి చెప్పండి? వాక్యం చదవాలి, అప్పుడు బలము, ఆత్మీయ బలం వస్తుంది. అప్పుడు తర్వాత దేవుని నడిపింపు, దేవుని జ్ఞానము. Very good. రెండవది మానసిక జయము పొందాలి అనగా, మానసిక జయం పొందాలి అనగా ఆ ఉపవాసంలో దేవుడు మనకేం అనుగ్రహిస్తాడు? శాంతి, సమాధానం, నెంబర్ 1. నెంబర్ 2, మన చింత నుంచి, యాంగ్జైటీ నుంచి విడుదల. నెంబర్ 3, దాంట్లో ఏం చేయాలా? మన మనసు మారాలి. ఆత్మీయ జయము, మానసిక జయము. ఏంటండి?
ఆత్మీయ జయము మానసిక.
మా ఆత్మీయ జయము, మానసిక జయము. మూడోదిగా చెప్పి నేను ప్రార్థన చేస్తాను. మూడోదిగా ఏమొస్తుంది అనగా శారీరక జయము, ఫిజికల్ విక్టరీ, శారీరక జయము. ఆత్మీయ జయము, ఉపవాసంలో ఆత్మీయ జయము, ఉపవాసంలో మానసిక జయము, spiritual victory, emotional or mental victory. మూడోదిగా ఫిజికల్ విక్టరీ, ఆత్మీయ జయము. మన జీవితంలో మానసికంగా ఒత్తిడిలో ఉన్నప్పుడు మానసికంగా, ఇమోషనల్గా మనకి జయం ఇచ్చే దేవుడు. మూడోదిగా మనం చూసినట్లయితే ఫిజికల్గా శారీరక జయాన్ని ఇచ్చే దేవుడు. ఏ రీతిగా శారీరకంగా జయాన్ని ఇచ్చే దేవుడు? యెషయా గ్రంథము 58వ అధ్యాయం 6 నుంచి చదవండి.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు కాడిమాను మోకులు తీయుటయు బాధింపబడిన వారిని విడిపించుటయు ప్రతి కాడిని విరుగగొట్టుటయునే నేర్పరచుకునిన ఉపవాసముగదా. నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదియేగదా నాకిష్టమైన ఉపవాసము. ఆలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును.
అది లాస్ట్లో చాలా ఇంపార్టెంట్. స్వస్థత మీకు అది అంటే ఫిజికల్.
శీఘ్రముగా
అందుకే ఫిజికల్ విక్టరీ అని చెప్పాను నేను. శారీరకంగా జయము పొందాలి అనగా నీ స్వస్థత నీకు కావాలి. ఉపవాసంలో మనం నిలకడగా ఉన్నప్పుడు శారీరక జయము పొందొచ్చు. శారీరక జయములో ఏంటి అనగా స్వస్థత, నెంబర్ 1. నెంబర్ 2, రెండవదిగా ఇంకోటి, రెండవ దిన వృత్తాంతంలో 20వ అధ్యాయం మొదటి వచనం నుంచి.
ఇది అయిన తరువాత మోయాబీయులును అమ్మోనీయులును మెయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి.
అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవలనుండు సిరియా నులతట్టునుండి గొప్ప సైన్యమొకటి నీమీదికి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోంతామారు అను ఏన్గెదీలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవాయొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకుని యూదాయంతటా ఉపవాసదినము ఆచరింపవలెనని చాటింపగా,
యూదా అంతా భయపడి ఉపవాసం ఉండాలని యూదా అంతా మీరు ఆచరించండి. 30వ వచనం దాకా మీరు చదవండి. తర్వాత ఉపవాసములో అద్భుత కార్యములు జరుగును. ఉపవాసంలో స్వస్థతే కాకుండా ఉపవాసంలో అద్భుత కార్యం, మెరకల్స్ అండ్ బ్రేక్ త్రూ, అద్భుత కార్యాలు జరుగు. ఇంకోటి ఆఖరికి చెప్పి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, అపోస్తల కార్యం 2వ అధ్యాయం 42వ వచనం.
వీరు అపొస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. అప్పుడు ప్రతివానికిని భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములును సూచకక్రియలును అపొస్తలుల ద్వారా జరిగెను. విశ్వసించినవారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమష్టిగా ఉంచుకొనిరి. ఇదీగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికిని వారి వారి అక్కరకొలది పంచిపెట్టిరి.
అది విశ్వసించిన వారందరూ ఏకముగా, అది అండర్లైన్ చేసుకోవాలి, ఏకముగా కూడి, యూనిటీ. ఉపవాసము దేని వైపు నడిపిస్తుంది? శారీరక జయము ఏ రీతిగా కలిగిస్తుంది అనగా స్వస్థత ఇస్తుంది. శారీరక జయం ఏ రీతిగా పొందుతుంది అనగా అద్భుతాలు జరుగుతాయి. శారీరకంగా ఏం జరుగుతుంది అనగా మనము ఐక్యపరచబడతాము. అక్కడ ఏం చేశారు అందరూ అమ్మా?
విశ్వసించినవారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమష్టిగా ఉంచుకొనిరి. ఇదీగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికిని వారి వారి అక్కరకొలది పంచిపెట్టిరి.
అది చూసారా? చేస్తారు మీరు, అలా చేస్తారా? ఎప్పుడెప్పుడు కూడేసుకుందామా, ఎప్పుడెప్పుడు పోగేసుకుందామా అని ఉంటుంది మనం. చూసారా వాళ్ళు ఏం చేస్తారు? యూనిటీ. అడుగుతున్నాను ఈరోజు, మన గృహాల్లో ఐక్యత ఉందా? మన ఆఫీస్లో ఐక్యత ఉందా? ఏ సనుచరుల మధ్య ఐక్యత ఉందా? భార్య భర్తల మధ్య ఐక్యత ఉందా? తోబుట్టుల మధ్య ఐక్యత ఉందా? ఒకే ఇంట్లో ఉంటాం, విచారకరమైన సంగతి. ఒకే ఇంట్లో ఉంటాం, ఒకరితో ఒకరు మాట్లాడుకో, ఒకే టేబుల్ మీద తింటాం, నిశ్శబ్దం, సైలెన్స్, ఏదో మౌనవ్రతము, లేకపోతే మౌన పోరాటము, లేదంటే మౌనం స్ట్రైక్ చేసినట్టు మాట్లాడుకోరు. ఒకే గదిలో ఉంటారు. అమ్మా వింటున్నారు కదా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఒకే గదిలో ఉంటారు, ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు కానీ మాట్లాడరు. ఎంత విచారకరమైన సంగతి. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు? ఉపవాస ప్రార్థనలు చేస్తారు. ఎంత విచారకరమైన సంగతి. ఎందుకు ఆ ప్రార్థనలు?
దేవుడు అంటున్నాడు, నువ్వు మొత్తుకొని నువ్వు ప్రార్థనలు చేసి ఏది చేసినా సరే నీ ప్రార్థన నేను అంగీకరించను. నీ జీవితంలో ఐక్యత లేకపోతే, నీ జీవితంలో ఆ శాంతి సమాధానము కావాలి, ఉపవాస శారీరక జయము పొందాలి అనగా నీ జీవితంలో ఐక్యత ఉండాలి, ఐక్యత ఉండాలి. నీ నా జీవితంలో ఐక్యత ఉండాలి. ఐక్యత లేకుండా మనం జీవిస్తే we cannot, we cannot, we cannot have anything. చూడండి, ఇంకొక వచనం చూపించి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట లాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏకతాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై యుండవలెననియు మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
అది మేము కూడా చేసేది అదే. నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు మేము బోధించినప్పుడల్లా ప్రభు యేసుక్రీస్తు పేరట మారు మనసు పొందండి, యేసుక్రీస్తు పేరట ఐక్యపరచబడండి, యేసుక్రీస్తు పేరట మీకున్న చింత యావత్తు దేవునికి అండి, యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని నడిపించే దేవుడు, వాక్యంలో చదవండి, ప్రార్థన చేయండి, దేవునితో సంబంధం పెంచుకోండి అని. అంటే మనం ఏం చేస్తాం? పోతే ఫస్ట్ సెషన్ అయిపోతే బాగుంటుంది, మళ్ళీ గబా గబా తినేసి మళ్ళీ సెకండ్ సెషన్, సెకండ్ సెషన్ ఎప్పుడైపోతుందో మళ్ళీ కొంతమంది ఫాస్టింగ్ ఉండి ఎప్పుడైపోతుందా అని ఉంటుంది. అంటే ఇప్పుడు చూడండి, ఎప్పుడన్నా ఫాస్టింగ్ ఉన్నప్పుడే ఆకలి బాగా అవుతుంది, మీరు గమనించారో లేదో. మండే టు ఫ్రైడే బాగానే ఉంటుంది. ఉపవాసం ప్రారంభించామా ఆకలి, ఆకలి నిద్ర పడిపోతారు కొంతమంది. ఎక్కడ లేని తలంపులు ఎటెటో మైండ్ పరిగెడతా ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఐక్యపరచబడి. మీరు ఉపవాస ప్రార్థనలో మీకు ఏదైనా కక్షలు, ఆయాసాలు, మీకు ఏదైనా అలజడ, మీకు ఏదైనా గుండె బరువు ఉంటే మీరు ఏం చేయాలి? ప్రభు పాదాల దగ్గర పెట్టాలి. ఏక మనస్సుతో అందరూ కలిసి ఏక మనస్సుతో ఏకాత్మతో మనం ఎందుకనగా సేవించేది ఒకే దేవుడును కాబట్టి ఏక మనస్సుతోను మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. అపోస్తులైన పౌలు గొప్ప దేవుని సేవకుడు, అపోస్తులుడైన పౌలు అందరికంటే విద్యావంతుడైన బతిమలాడుతున్నాడు. మీరు చదవండి కొన్ని కొన్నిసార్లు బ్రతిమలాడుతున్నాడు ఆ రీతిగా. ఆయనకు అవసరం లేదు. ఎందుకు? క్రీస్తుతో సంబంధం ఉండాలని. పౌలు పేరట అని అంటం లేదు, ఏమనంటున్నాడు? యేసుక్రీస్తు. Very very important. ఎన్ని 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 జయాలు? 3 జయాలు. ఏంటి నెంబర్ 1 చెప్పండి? ఆధ్యాత్మిక జయం నెంబర్ 1. నెంబర్ 2 చెప్పండి, మానసిక జయము. నెంబర్ 3 శారీరక జయం. దేవుని నామానికి స్తోత్రం. ఉపవాసంలో మనం ఏం పొందుకోగలము? ఆత్మీయంగా. ఉపవాసంలో ఏం పొందుకోగలం మనము? మానసికంగా. మన ఉపవాసంలో ఏం పొందుకోగలము? శారీరక జయాలు. ఈ 3 జయాలు పొందాలి అనగా కొన్ని అవసరం కాబట్టి మధ్యలో కొన్ని చెప్పాను. చెప్పండి, ఆత్మీయ జయము పొందాలి అని ఏం కావాలో మనకు? ఫస్ట్ తగ్గింపు. ఏం కావాలో? తగ్గింపు కావాలి. రెండోది ఒప్పుకోవాలి.
పాపాలు ఒప్పుకోవాలి. వాక్యంపై ఆధారపడాలి.
వాక్యం బలము, వెరీ గుడ్. తర్వాత జ్ఞానము, దేవుడిని అడగాలి. మన జ్ఞానము కావాలా, నడిపింపు కావాలంటే ఉపవాసంలో ఆత్మీయ జయము నెంబర్ 1. నెంబర్ 2 మానసిక జయము పొందాలి అని ఏం చేయాలో మనకి? దేవునికి ఏం చేయాలో మనం మానసిక జయం పొందాలి అనగా శాంతి సమాధానం. వండర్ఫుల్. శాంతి సమాధానం ఇచ్చే దేవుడు. తర్వాత మన భారములను చింత యావత్తు ఆయన మీద. మూడోది శారీరక ఐక్యత.
శారీరక.
వెరీ గుడ్, ఐక్యత కలిగి ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక అడుగుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని అడుగుదాం. ప్రభువా నాయన, ఈరోజు ప్రార్థన చేయబోతున్నాను. 3 జయాల గురించి నేను విన్నాను. శారీరక జయము, ఆత్మీయ జయము, ప్రభువా మానసిక జయము. ప్రభువా spiritual victory, emotional victory and physical victory. ప్రభువా నాకు దయచేయ ప్రభువా. మా ప్రార్థన ఆలకించే దేవుడు నాయన, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. మేము ఇప్పుడే విన్న రీతిగా ప్రభువా ఆధ్యాత్మిక జయము నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డ అనుభవించును గాక అని ప్రార్థన చేస్తున్నా. మానసిక జయము వారి జీవితంలో ఉండును గాక నాయన, మరి శారీరక జయము వారు పొందును గాక. Spiritual victory, emotional victory Lord and physical victory వారి జీవితంలో ఉండే కృపను దయచేయండి. వారిని వారు తగ్గించుకొని ప్రభువా నీ పాద సన్నిధి దగ్గర వారి పాపములు ఒప్పుకొని ప్రభువా నిన్ను నీ ఆలోచన ప్రకారం నీ చిత్తము నీ వాక్యం తెలుసుకొని వాక్యంలో బలపరచబడి స్పిరిచువల్ స్ట్రెంగ్త్ దయచేయమని అడుగుతున్నా ప్రభువా. మీరే సహాయం చేయండి. అద్భుత కార్యాలు మీరు జరిగించండి. అద్భుత కార్యాలు జరిగించే దేవుడు అని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అదే రీతిగా నాయన మానసిక జయాన్ని వీక్షిస్తున్న వారికి దయచేయండి. శాంతి సమాధానం దయచేయండి నాయన. చింత తీసివేసేయండి ప్రభువా. నాయన మీరే సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి, సహాయం చేయండి నాయన. మరి శారీరక స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి నాయన. ఐక్యపరచండి ప్రభువా, ఐక్యపరచండి, ఐక్యపరచండి. నీ మీద ఆధారపడే కృపను మీరు దయచేయమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో నీ కృపా హస్తాల్లో పెడుతూ చేసిన ప్రతి ప్రార్థన మనవి ప్రభువా నీ సింహాసనం దగ్గర చేరిందని మేము విశ్వసిస్తూ ప్రభువా, ఎందుకనగా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు నాయన, మా ప్రార్థన ఆలకించే దేవుడు ప్రభువా. మా ప్రార్థనలు ఆలకించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఆత్మీయ జయము, మానసిక జయము, శారీరక జయము ఉపవాస ప్రార్థనల ద్వారా మీరు దయచేయమని దయచేస్తారని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ కుమారుడిని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. మన తండ్రి అయిన ప్రేమ, యేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసము వీక్షిస్తున్న బిడ్డలకు ఆత్మీయ జయము, మానసిక జయము, శారీరక జయము ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము వారికి అనుగ్రహించబడునుగాక. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.